ఏపీ మహిళలకు ఉచిత బస్సు పథకం నేడే ప్రారంభం. ఒక్కొక్కరికి నెలకు ఎంత ఆదా అవుతుందో తెలుసా? ఆంధ్రప్రదేశ్ మహిళలకు గుడ్ న్యూస్. నేటి నుండి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ పథకం పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా సహాయపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. దీని ద్వారా ఒక్కో కుటుంబానికి నెలకు నాలుగు వేల రూపాయల వరకు ఆదా అవుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ఇకపై ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. స్త్రీ శక్తి పథకం నేటి నుంచి అమల్లోకి వస్తుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో ఇది ఒకటి. ఆ పథకం జిల్లాలకే పరిమితం కాదు, రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ఎన్నికల సమయంలో జిల్లా స్థాయి మాత్రమే ఉచిత ప్రయాణం ఉంటుందని అనుకున్నారు. కా కానీ కొత్త జిల్లా లేదా ఉమ్మడి జిల్లా పరిధిలో మాత్రమే ఇది వర్తిస్తుందని భావించారు. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం ఈ పథకం వర్తించేలా నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభి ప్రారంభిస్తారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గుహల వద్ద మధ్యాహ్నం రెండు మూడు గంటల మధ్య ఈ కార్యక్రమం జరుగుతుంది. సీఎం ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించి మహిళలతో కలిసి బస్సులో ప్రయాణిస్తారు. అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబుతో పాటు బస్సులో ఉంటారు. ఈ బస్సు అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గమ్మ వారిది మీదుగా విజయవాడ వస్తుంది. నేరుగా పండిట్ నెహ్రూ బస్టాండ్కు చేరుతుంది. ఆ తర్వాత సిటీ బస్ టెర్మినల్లో జరిగే కార్యక్రమంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటారు. స్త్రీ శక్తి పథకం పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా సహాయపడుతుందని భావిస్తుంది ప్రభుత్వం. ఉద్యోగాల కోసం బస్సులో తిరిగే మహిళలు, ఉపాధి కోసం వెళ్ళే మహిళలు, కాలేజీలకు వెళ్ళే విద్యార్థినులు, ఇలా వారికి ఛార్జీల భారం తప్పుతుంది. ఆలయాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ పథకం ద్వారా ఒక్కో కుటుంబానికి నెలకు నాలుగు వేల రూపాయలు ఆదా అవుతుందని అంచనా వేస్తుంది ప్రభుత్వం. చాలామంది మహిళలు బస్సు ఛార్జీలు ఎక్కువ అవ్వడం వల్ల తిరుపతి, అన్నవరం, శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాలకి వెళ్ళలేకపోతున్నారు. ఇక తాజాగా స్త్రీ శక్తి పథకంతో భాగంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేయొచ్చు. ఈ పథకం కింద పేద దిగువ మధ్య తరగతి కుటుంబం కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో మేలు చేస్తుంది. శుక్రవారం సాయంత్రం నుంచి స్త్రీ శక్తి స్త్రీ శక్తి పథకం అమల్లోకి వస్తుంది. ఈ పథకం ద్వారా మహిళలకు ఐదు రకాల బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. దీని ద్వారా ఆర్టీసీకి నెలకు నూట అరవై ఒక్క పాయింట్ ఎనభై మూడు కోట్లు, ఏడాదికి వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు కోట్లు ఖర్చు అవుతుందని, ఈ పథకం ద్వారా ఎనభై ఏడు పాయింట్ అరవై రెండు లక్షల మంది మహిళలు లబ్ధి పొందుతారని ఆర్టీసీ అంచనా వేస్తుంది. స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు జీరో షేర్ టికెట్లు ఇస్తారు. ఈ టికెట్లపై స్త్రీ శక్తి పథకం అని ముద్రించి ఉంటుంది. టికెట్లపై ప్రయాణించే ప్రాంతాల ఛార్జీలు ఉంటాయి. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇంతకుముందు ఏటా అరవై ఆరు పాయింట్ ఎనభై నాలుగు లక్షల మంది మహిళలు బస్సులో ప్రయాణించేవారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఈ సంఖ్య మరింత పెరుగుతుందని ఏపీఆర్టీసీ భావిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.